Hello, good morning friends. చాలామంది అడుగుతున్నారు, అక్క డైలీ బ్లాగ్ పెట్టండి అక్క, మార్నింగ్ టు నైట్ వరకు మీరు ఏం చేస్తారు ఏంటి అని చెప్పేసి. పనులు చేసుకునే సరిపోతుందండి. ఇంక నేను బ్లాగ్ తీసి వీడియో తీసి ఎప్పుడు పెట్టాలి చెప్పండి? పనులు చేసుకుంటూ వీడియో షూటింగ్ అంటే అమ్మో I can't అండి, చేయలేను. ఇన్ని డేస్ అడుగుతున్నా నేను చేయకపోవడానికి కారణం అండి, పొద్దున్న లేచి హడావిడిగా పిల్లల్ని పంపించడానికే సరిపోతుంది. ఇంకా నేను షూట్ చేస్తూ ఉంటే వాళ్ళని అసలు పంపించలేను. ఇవాళ టైం చూడండి, 9:25. 9:25కి నా గెటప్ ఇలా ఉందన్నమాట. అంటే యోగా ట్రైనింగ్ కోర్స్ చేస్తున్నాను కదా, ఇంట్లో పనులు ఈ స్టడీస్ మేనేజ్ చేయడం చాలా కష్టంగా ఉందని చెప్పేసి పని మనిషిని అయితే పెట్టుకున్నానండి. ఓన్లీ ఇల్లు క్లీన్ చేయడానికి ఒకటే. సో గంటల వరకు నేనే క్లీన్ చేసేసుకుంటాను. ఆవిడ వచ్చి ఈ పని చేసినా కానీ నాకు ఈ టైం పడుతూ ఉందన్నమాట. ఇదిగోండి, అంట్లో నేను ఇప్పుడే క్లీన్ చేసేసాను, వంట చేసేసాను. కానీ ఇంకా పని ఉండే ఉందండి. బట్టలు ఆరేయాలి, తీసినవి మడత పెట్టాలి. కొన్ని బట్టలు ఆల్రెడీ ఒకసారి మిషన్కి వేసి ఆరేసాను బయట. సో మళ్ళీ ఆరేయాలి. చేస్తూ ఉంటే తరగదండి పని. చాలామంది అనుకుంటారు ఇంట్లోనే ఉంటారుగా ఏం పని ఉంది వీళ్ళకని చెప్పేసి. చాలా లేట్ అయిపోతా ఉంది, వీడియోస్ పెడదాము అనుకుంటూనే ఉంటాను, బట్ ఇలా అవుతూ ఉంటుంది. నా ఫేస్ చూసి భయపడకండి, ఇది బనానా ప్యాక్ అనమాట. ఇదే అండి, కొంచెం స్కెడ్యూల్ అనేది బిజీగానే ఉంటుందండి. time management చాలా చాలా ఇంపార్టెంట్. మనం టైం వేస్ట్ చేసాము అంటే ఎక్కడ పని అక్కడ ఆగిపోతుంది. సో అన్నీ బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇది పేరుకే అండి టీవీ, ఏ రోజు చూసేదిలే నేను అస్సలు. జస్ట్ ఒక్క సెకండ్ కూడా నేను టీవీ చూడను, మొబైల్ కూడా చూడను. ఏదున్నా కానీ క్లాసెస్ వినడము, యోగా ప్రాక్టీస్ చేసుకోవడము, పిల్లలకి ఏదైనా హెల్దీ ఫుడ్ చేసి పెట్టడము, లేదంటే ఇల్లు సర్దుకోవడము, లేదంటే ఏదైనా ఒక మంచి కంటెంట్తో మీ ముందుకు రావడము. అంటే టైం వేస్టింగ్ పనులు అనేది చేయనండి. అది చేస్తే ఇంకేమీ చేయలేము, అసంతృప్తి తప్ప ఏం ఉండదు. సో అది అందుకే చెప్తూ ఉంటాను నేను, మొబైల్ కూడా మీరు ఎక్కువ చూడకండి. మీరు ఎప్పుడైతే మొబైల్ చూడడం తగ్గించేస్తారో మీరేం చేయాలో మీకు అర్థమవుతుంది. మీరు అనుకున్న గోల్స్ రీచ్ అవ్వాలన్నా కానీ మీరు కొంచెం థింక్ చేయగలగాలి కదా మీ గురించి మీరు, ఒక ఆరోగ్యపరంగా కానీ ఏదైనా. సో మీరు టీవీ చూస్తున్నాం, మొబైల్ చూస్తున్నాం, లేదంటే తింటూనో పడుకుంటూ అలా లేజీగా ఉన్నామనుకోండి, మనం ఎప్పుడూ దేంట్లో సక్సెస్ అవ్వలేమండి. సక్సెస్ అంటే ఏదో సాధించాము లేదంటే సంపాదిస్తున్నాము ఇదే సక్సెస్ అనడానికి లేదు. మనం చేసే ప్రతి పని సక్సెస్ అవ్వాలంటే ఏకాగ్రత, అంటే ఒత్తిడి లేకుండా పీస్ ఆఫ్ మైండ్తో చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఒక హౌస్ వైఫ్గా ఉంటారు, వాళ్ళకి హెల్తీ ఫుడ్ అనేది వండి పెట్టుకుంటూ, ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటూ, పిల్లలకి మంచిగా చదువు చెప్పుకుంటూ ఉంటే అది కూడా పెద్ద సక్సెస్ అండి. హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళందరూ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. అసలు అందులో ఉన్న హ్యాపీనెస్ దేంట్లో ఉండదు. మీరు ఎంజాయ్ చేస్తే చేయండి, హ్యాపీగా చేయండి, ఎంత హ్యాపీగా ఉంటుంది అంటే మీ పిల్లలకి మీ కుటుంబానికి మీరు చేసే ఫుడ్ కూడా హెల్దీ వేలో చేయడానికి ట్రై చేయండి. అందరూ ఆరోగ్యంగా ఉంటే ఎంత హ్యాపీనెస్ ఉంటుంది కదా.
అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటే అంతకు మించిన హ్యాపీనెస్ ఉంటుందా చెప్పండి? ఆరోగ్యమే మహాభాగ్యం. అందులో ఉన్న ఆనందం ఎందులో ఉండదు. ఎంత ఉన్నా ఎన్ని ఉన్నా ఆరోగ్యం అనేది లేకపోతే ఆ మనోవేదన తట్టుకోలేరు. ప్రపంచంలోనే ధనవంతులైనటువంటి ముఖేష్ అంబానీ గారి కొడుకుని చూడండి. వాళ్ళు అనుకుంటే చందమామ దగ్గర కూడా బతికేయచ్చు, అంత ఆస్తులు ఉన్నాయి వాళ్ళకి. బట్ ఆరోగ్యం, అదే చెప్తున్నాను, పూరి గుడిసెలో ఉంటూ ఆరోగ్యంగా ఉండే బతికే వాళ్ళ హ్యాపీనెస్ ఇంకెవరికి ఉండదు. అంటే మనం రిచ్గా ఉన్నామా లేదంటే పేదరికంగా ఉన్నామా ఇది కాదు, ఎంత ఆరోగ్యంగా ఉంటున్నాము, మన లైఫ్ స్టైల్ని time management ఎంత చక్కగా తీసుకెళ్తున్నాము, అది చాలా ఇంపార్టెంట్. అండ్ మీకు ఇంకో విషయము, నేను ఏదైనా ఎక్సర్సైజ్ వీడియో చేయాలంటే నాకు ఇలా 9:30కి స్టార్ట్ చేస్తే నేను 10:30 11 అవుతుంది మళ్ళీ వీడియో కంప్లీట్ అయ్యేసరికి. అప్పుడు తింటాను. అప్పటి వరకు తిని చేయలేను కదా, నేను మీకు చూపించలేను. మళ్ళీ ఈవినింగ్ వర్కౌట్ చేసి మీకు వీడియో పెడదాము అంటే నాకు ఈవినింగ్ అస్సలు కుదరదండి. పిల్లలు వస్తారు, వాళ్ళ హోంవర్క్స్, అంత బిజీ బిజీ స్కెడ్యూల్ ఉంటుంది. అదే చెప్పాను కదా, పిల్లలు వన్స్ ఇంట్లో ఉన్నారు, హస్బెండ్ ఇంట్లో ఉన్నారంటే నేను వీడియోస్ ఎడిటింగ్ అని షూటింగ్ అని అసలు పెట్టుకోనండి. ఎక్కువ పిల్లలతో స్పెండ్ చేయడానికి ట్రై చేస్తానండి. టైం వేస్ట్ అయితే ఎక్కడా చేయను. సో ఇలా ఉంటుందన్నమాట. మార్నింగ్ లేవగానే నా కోసం నేను చేసే యాక్టివిటీ ఏంటంటే బ్రష్ చేసేసి ఇలా weight loss drink అయితే తాగేస్తాము ఇద్దరం, నేను హస్బెండ్ తాగేసాను చూడండి. మధ్యలో మళ్ళీ ఒక 8:30 9కి అట్లా మళ్ళీ లెమన్ వాటర్ ఖచ్చితంగా తాగుతానండి. ఎందుకంటే ఈ వాటర్ కూడా తాగలేదు అనుకోండి, ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోయి బీపీ తగ్గిపోయి అసలు పనులు చేయలేము. అంటే స్నానం చేయకుండా టిఫిన్ ఎలా తింటాం, తినలేం కదా. సో అన్ని పనులు చేసుకున్న తర్వాత ఇంక ఇప్పుడు ఇది నాకు బాత్ టైం అండి. స్నానం చేసి వచ్చి ఏదైనా కంటెంట్ ఉన్న వీడియో చేయాలనుకుంటే ఈ టైంలో ప్లాన్ చేస్తూ ఉంటాను. మళ్ళీ 11:30 కల్లా అయిపించుకోవాలి. నేను చిన్న బాబుకి క్యారీ తీసుకెళ్ళాలన్నమాట. సో అలా ఇవాళ కూడా లేట్ అయింది. కాకపోతే చాలామంది అడుగుతూ ఉన్నారు time management అసలు మీరు ఎలా చేస్తారక్క, చాలా కష్టంగా ఉంటా ఉంది మాకు అని చెప్పేసి. అనుకుంటే ఏదైనా చేయొచ్చండి, లేజీగా కూర్చుంటే ఏది చేయలేము. మీరు ఏదైనా సాధించాలి అనుకుంటే స్టార్ట్ చేసేసేయండి, డిలే చేయకండి, అంతే, ఇంకేమీ లేదు ఫ్రెండ్స్. సో ఉన్న కాడికి హ్యాపీగా ఉండండి. ఇప్పుడు లేని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? మన పేరెంట్స్ అనుభవించిన పేదరికం మనం అనుభవిస్తున్నాం ఇప్పుడు? లేదు కదా. వాళ్ళతో పోల్చుకుంటే అంత ఇంత బెటర్గానే ఉంది కదా మన పొజిషను. దానికి హ్యాపీగా ఫీల్ అవ్వండి. ఎప్పుడు ఎక్కువ ఉన్న వాళ్ళతో కంపారిజన్స్ పెట్టుకోవడము అది చాలా తప్పండి. హ్యాపీగా ఉండలేం మనము. మన లైఫ్స్ని చాలా డిస్టర్బ్ చేస్తాయి కంపారిజన్ చేసుకోవడం స్టార్ట్ చేస్తే. ఉన్న దానితో హ్యాపీగా ఉండాలి. మీరు డెవలప్ అవ్వాలనుకుంటే కష్టపడండి, అంతే. వాళ్ళు ఏదో సాధించారు, వాళ్ళు బాగా డెవలప్ అయ్యారు, అలా కుళ్ళు కుళ్ళు కుతంత్రాలు అవి పనికిరావు, అస్సలు పైకి రాలేము అవి ఉంటే. మనం కష్టపడితే మనం పైకి వస్తాం, వాళ్ళు కష్టపడ్డారు వాళ్ళు పైకి వచ్చారు, అంతే. సో మీరు ఏదైనా చేయాలనుకుంటే చేయండి, అంతేగాని ఎప్పుడు కంపారిజన్స్ అనేవి పనికి రావండి, ఏ విషయంలో కూడా అంతే అండి. సో ఇలా ఉంటుంది, ఆల్రెడీ మీకు చెప్పుకున్నాను కదా. సో హస్బెండ్ వెళ్ళేలోపు ఇలా పూజ చేసి వెళ్తారు. రోజు ఈవినింగ్ అంతా క్లీన్ చేసి పెడతాను. సో మార్నింగ్ లేసి హస్బెండ్ ఇలా పూజ చేస్తారు, పూలు తెచ్చి. ఇవన్నీ మా పెరట్లో పూలండి.
తప్పదండి, హస్బెండ్ అండ్ వైఫ్ మనమే కష్టపడాలి, మనమే పనులు చేసుకోవాలి. నువ్వు ఇంటి దగ్గరే ఉంటావుగా, నేనే ఎందుకు పూజ చేయాలి అని ఏ రోజు మా ఆయన అనలేదండి. అంటే ఈ జీవితం అనే పడవని నడిపితేనే మనం ముందుకు వెళ్ళగలము, ఈ సముద్రాన్ని ఈదగలము అంటారుగా. సముద్రాన్నైనా ఈదొచ్చు కానీ సంసారాన్ని ఈదలేమని. ఒక్కరి పాత్ర ఎప్పుడూ ఉండదండి, ఇద్దరి పాత్ర ఉంటేనే అది ముందుకెళ్తుంది అనమాట. అండ్ ఇంకో ఇంపార్టెంట్ విషయం, ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే చాలామంది కూడా వాళ్ళని ఏడిపించుకొని బతుకుతూ ఉంటారు. అది కూడా తప్పండి. మీ చేతనైనంత వరకు మీరు చేసుకోండి, వాళ్ళు హెల్పింగ్గా ఉంటారు అంతేకాని మీరు చేసేదంతా బాధ్యతలు కూడా వాళ్ళ మీద వేసి వాళ్ళని ఏడిపించుకొని మనం బతకడం కూడా మంచిది కాదు. ఎందుకంటే ఒక ఏజ్లో వాళ్ళు చాలా కష్టపడి ఉంటారు. కనీసం హ్యాపీగా ఉండాల్సిన ఏజ్లో అయినా ఉండనివ్వాలి. వాళ్ళని విసిగించి వాళ్ళ చేత పనులు చేయించుకుంటూ, లేకుంటే వాళ్ళని ఇబ్బంది పెడుతూ, ఎవరైనా అండి మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు అలా ఉన్నా కానీ వాళ్ళని విసిగించకండి. వాళ్ళకి చేయాలనిపిస్తే చేస్తారు, లేదంటే లేదు. బలవంతంగా మనము వాళ్ళ చేత పనులు చేయించుకొని మనం హ్యాపీగా ఉండలేమండి. అది మంచి పద్ధతి కాదు. ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి. సో మన కోసం ఒకరిని బలి చేయకూడదు. మీ పని మీరు చేసుకోండి, ఎప్పుడు ఇతరుల మీద ఆధారపడకండి. అదే చాలా మంచిదండి. అండ్ అన్నీ మాకు తెలుసు అని అనుకుంటారు, బట్ ఏమంటే అజ్ఞానంతో ఉంటారు కదా చాలామంది, తెలియదు కదా. అలా అంటే టైంని ఎక్కడ వేస్ట్ చేయకుండా టైం మేనేజ్మెంట్తో మీరు ఏదైనా ప్లాన్ చేసుకుంటూ హ్యాపీగా మీరు అనుకున్న ఆశయానికి ఇప్పటి నుంచే మీరు స్టార్ట్ చేయండి. మీ ట్రయల్స్ అనేవి సక్సెస్ అవ్వగలరు. చాలామంది మన హౌస్ వైఫ్స్ అడుగుతూ ఉన్నారనమాట, మేము ఏదైనా సక్సెస్ అవ్వాలనుకుంటున్నాం అక్క. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ ఉంటుందండి, వెలికి తీయండి. దాన్ని అలా అణిచివేసి మీరు అలాగా ఇంట్లో కూర్చొని టీవీ చూస్తున్నా, మొబైల్ చూస్తున్నా టైం వేస్ట్ చేస్తే ఎప్పుడు సాధించలేరు. సో మీ టాలెంట్ని బయటకు తీయండి, ప్రతి మనిషిలో ఉంటుంది. సానబెట్టండి, పదును పెట్టండి, షాప్ చేయండి, అంతే, ఇంకేమీ లేదండి. కూర్చుని కలల కంటే ఏది సాధించలేం. మీ వంతు మీరు ప్రయత్నం చేయండి. సక్సెస్ అనేది ఆ భగవంతుడు ఇస్తాడు. ఇవ్వకపోయినా ఏమి ఇబ్బంది లేదండి, మనకు సంతృప్తి కలుగుతుంది, అరే నేను ట్రై చేశాను అనేసి. ఆ హ్యాపీనెస్ చాలు కదా, ఇంకేం కావాలి. ఇప్పుడు ఒక చెట్టుకు కొన్ని పూలు పూస్తాయండి, అన్ని పూలు కాయలు కావుగా. సో వాటిలో కొన్ని రాలిపోతాయిగా, అన్ని కాయలు పండు కావు కదా, కొన్ని పాడైపోతాయిగా. అలా మనం చేసే ప్రతి ప్రయత్నంలో కూడా అన్నీ సక్సెస్ అవ్వాలని లేదు, అప్పుడప్పుడు ఫెయిల్యూర్ వస్తూ ఉంటుంది. దాన్ని మనం సక్సెస్కి స్టెప్పింగ్ స్టోన్లా తీసుకోవాలి అంతే. ప్రతి ఒక్కరిలో ఉంటుందండి, ట్రై చేయండి. లేజీగా ఉండి టైం వేస్ట్ చేసుకోకుండా హ్యాపీగా అట్లీస్ట్ మీ కుటుంబాన్ని మీరైనా కరెక్ట్గా చూసుకుంటూ, పిల్లల స్టడీస్ విషయంలో కానీ, అండ్ ఇంటి బాధ్యతల విషయంలో కానీ, హస్బెండ్ని చూసుకోవడంలో కానీ, మన బాధ్యత మనం కరెక్ట్గా చేసినా కానీ చాలా పెద్ద సక్సెస్. ఇంకేది చేయాల్సిన అవసరం కూడా లేదు. అసలు మనం ఎందుకున్నాము, మన రోల్ ఏంటి, మన బాధ్యత ఏంటి, మన పని మనం చేస్తున్నామా లేదా, జస్ట్ మన రోల్ని మనం ఫుల్ఫిల్ చేస్తే చాలండి, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు, అన్నీ అవే వస్తాయి. అంతే ఫ్రెండ్స్. సో ఇవాళ త్వరగా స్నానం చేసి వచ్చి ఇంకో మంచి ఫిజికల్ యాక్టివిటీ మీతో మీ ముందుకు తెస్తాను. ఇది ఫ్రెండ్స్, అలా టైం అడ్జస్ట్ చేసుకోవాలి. సో చాలామంది అడుగుతున్నారు టైం అడ్జస్ట్ గురించి, చెప్పండి అక్క చెప్పండి అక్క అని చెప్పేసి. సో ఇప్పుడు స్నానం చేసి వచ్చి వీడియో అంటే కూర్చొని చేయమని చాలామంది అడుగుతున్నారు, నిల్చుకొని చేయలేకపోతున్నాం అక్క, ఈ నీ పెయిన్స్ అలా ఎక్కువ ఉంటున్నాయి, కూర్చొని చెప్పేవి చెప్పండి, వర్కౌట్స్ చాలా బాగున్నాయి అని చెప్పేసి. సో ఇంకా కొన్ని అవే పోస్ట్ చేద్దాము అనుకుంటున్నాను. ఇంకా షార్ట్ వీడియోలో చేస్తానండి, నాకు లాంగ్ వీడియోస్ చేసి దాన్ని ఎడిట్ చేసే టైం అయితే ఉండట్లేదు. సో షార్ట్గా అప్పుడప్పుడు ఒక 2-3 మినిట్స్ చేసి పెట్టేస్తూ ఉంటాను, ఎందుకంటే నాకు ఈ క్లాసెస్ మళ్ళీ బ్రేక్ అయితే చాలా కష్టము, అర్థం అవ్వవు. సో మనం లైవ్ క్లాసెస్ వినడమే చాలా బెస్ట్ అనమాట. సో వస్తానండి, కొంచెం టైం పడుతుంది. ఓకే, దేనికి ఎక్కువ చింతించకండి. Always be happy and be healthy, be cool and be strong. అంతే ఫ్రెండ్స్, టేక్ కేర్, బాయ్. <laughs>